Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తాజా అప్డేట్ తీసుకొచ్చాను. ఎంతోమంది నిరుద్యోగుల కోసం అయితే TSRTCలో ఉన్నటువంటి 3500 పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. దీని యొక్క విద్యార్హత ఏంది, ఏమేం ఖాళీలు ఉన్నాయి, వీటిని ఎలా మనం అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకి ఈ జాబు మనం కొట్టొచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. కాబట్టి ఎవరు స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఇచ్చే తాజా అప్డేట్స్ వల్ల నిరుద్యోగులకు ఎవరికి జాబ్ వచ్చిన వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. ప్రతి ఒక్కళ్ళు అయితే ఆలోచన చేసి ప్రతి ఒక్క మా వీడియోని అయితే share and like and comment చేయండి. Thank you. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే తెలంగాణ TSRTCలో అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి స్కీమ్తో అయితే చాలామంది మహిళలు అయితే బస్సులు ఎక్కడం అయితే అలవాటు చేసుకున్నారు ఉచితంగా. కాబట్టి ఇప్పుడు బస్సులు ఏ బస్సు చూసినా ఫుల్గా బిజీ బిజీగా రష్తో అయితే ఉంటుంది. అయితే ఈ మరో నోటిఫికేషన్ అయితే TSRTC recruitment drive అయితే వదిలిపెట్టింది 2024 నుంచి. అది ఏంటంటే 3500 పోస్టులు అయితే ఉన్నాయి ఖాళీగా. వాటిని డ్రైవర్, కండక్టర్ జాబ్స్ అయితే వీటికి ఎలా అర్హత లేనిది అనే దాన్ని అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాము. మనం చూసుకున్నట్టయితే కండక్టర్, డ్రైవర్ ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి శాలరీ అయితే 19,000 పైన ఉంటుంది. అండ్ దీనికి ఎలాంటి ఎగ్జామ్ ఉండదు. కాకపోతే మనకి డ్రైవింగ్ లైసెన్స్ అయితే కంపల్సరీ. అండ్ దాంతోపాటు ఏజ్ 18 నుంచి 46 సంవత్సరాలు. దీనికి మేల్, ఫీమేల్స్ క్యాండిడేట్స్ అయితే అర్హతలు. మనం చూసుకున్నట్టయితే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే ఏం చెప్పారంటే 3500 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నామని అయితే తెలియజేశారు. మరో 1000 కొత్త బస్సులు కూడా తీసుకొస్తున్నాం. వాటికి మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టడం వల్ల ప్రయాణికుల సంఖ్య అయితే భారీగా పెరిగింది. దీనితోటైతే ఆర్టీసీ ఉద్యోగుల పదవీ విరమణలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి గత 10 ఏళ్ళుగా చూస్తే కారుణ్య నియామకాలు అయితే తప్ప డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే ఎక్కడా లేదు. ఆర్టీసీ ఇప్పుడైతే ప్రజెంట్ విడుదల చేయలేదు. కానీ ఇప్పుడైతే ఆర్టీసీ చాలా కారణాల వలన భారీగా ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీల భర్తీకి అయితే ప్రస్తుతం హైదరాబాద్లోనైతే తెలంగాణ ఆర్టీసీ ఖాళీలను అయితే భర్తీ చేయాలని ఆమోదం తెలిపింది. దానికి సంబంధించి అయితే మీకు ఈ వీడియోని ఇది ఎలా మనం ఆర్టీసీ ప్రతిపాదించిన ఖాళీల భర్తీకి ఎలా మనం దరఖాస్తు చేసుకోవాలి, వీటిని ఏంది అనేది అయితే నేను ఈ వీడియోలో చూపాను. ప్రస్తుతం తెలంగాణ ఆర్టీసీలో అయితే దాదాపు 4200 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు తెలంగాణ ఆర్టీసీలో. దానిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే వీరిలో 17,000 మంది డ్రైవర్లు ఉన్నారు, 17,400 మంది కండక్టర్లు ఉన్నారు. అయితే ఇంకా మరీ కొత్తగా ప్రతిపాదించిన వివరాలు అయితే 2,000 మంది డ్రైవర్ పోస్టులు ఉన్నారు. శ్రామిక్ 743, deputy superintendents and traffic and medical officers, section officer, account ఇలా చూసుకుంటే మొత్తం 3500 వరకు ఖాళీలు అయితే ఉన్నాయి. వీటిని అయితే నోటిఫికేషన్ అయితే త్వరలో వస్తుంది ఈ పోస్టులకు సంబంధించి. ఈ నోటిఫికేషన్ రాగానే మీరైతే అప్లై చేసుకోవచ్చు. దీని విద్యా అర్హతలు కూడా మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు అయితే దాదాపు వయసు అయితే 18 నుంచి 46 సంవత్సరాలు ఉండాలి. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ అయితే 5 సంవత్సరాలు ఎక్స్ట్రా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు వయో పరిమితి సడలింపు అయితే ఉంటుంది. జీతం అయితే 19,000 పైన నుంచి ఇక ఎంతైనా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ అర్హత బట్టి. దీనికి అప్లై చేసుకో 10+2 అంటే 10th class inter అర్హత ఉండాలి. అండ్ దీనితో పాటు అయితే మనం చూసుకున్నట్టయితే ఈ పోస్టులకు పరీక్ష విధానం అయితే ఎలా ఉంటుంది అంటే దీనికి రాత పరీక్ష లేకుండానే ఉద్యోగాలు అయితే నియామకం చేస్తారు. ఈ ఉద్యోగాలు అయితే ఎటువంటి రాత పరీక్ష లేదు కాబట్టి మనం ఈజీగా ఈ జాబ్ని అయితే కొట్టవచ్చు. దీన్ని అఫీషియల్ వెబ్సైట్లో అయితే త్వరలో ఎలా సబ్మిట్ చేయాలి, ఎలా అప్లై చేయాలని అఫీషియల్ వెబ్సైట్లో త్వరలో అయితే నోటిఫికేషన్ ఉంచబోతున్నాము. అఫీషియల్ వెబ్సైట్ రాగానే మీకు మళ్ళీ ఎలా అప్లై చేయాలనే దాన్ని అయితే మీకు మరో వీడియోలో సూచిస్తాను. అండ్ మనం చూసుకున్నట్టయితే ఈ మహాలక్ష్మి పథకం వల్ల చాలామంది మహిళలు అయితే హైదరాబాద్ అనే కాదు, ఎక్కడ చూసినా కానీ మన తెలంగాణ స్టేట్ మొత్తం ఎటు చూసినా కానీ అయితే దేవాలయాలకు కానీ ఎక్కువ కాలేజీలకు కానీ ఎక్కడికి పోవాలన్నా చాలామంది ప్రయాణించడం అయితే తెలంగాణ ఆర్టీసీలో జరుగుతుంది. దానితో పాటు మనం చూసుకుంటే ఈ మహాలక్ష్మి పథకం వల్ల మన బస్ పాసులు కూడా అయితే ఇదివరకు చాలా నమోదయ్యాయి. కానీ ఇప్పుడు ఉచిత బస్సుతో చాలా బస్ పాసులు కూడా తగ్గిపోవడంతో అయితే ఆర్టీసీ కొంచెం బర్డెన్గానే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కూడా పరిశోధన చేసి వెంటనే మన ఆర్టీసీకి అయితే TSRTCకి అయితే నిధులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే ఆర్టీసీ ఉద్యోగులు కోరుతున్నారు. ఎందుకంటే మేము పొద్దులు కష్టపడితేనే మన హైదరాబాద్ అనే కాదు ఎక్కడైనా బస్సులు తిరిగితేనే ప్రజలకు రవాణా అనేది ఈజీగా ఉంటుంది. దానివల్ల చాలామంది తన గమ్యస్థానానికి ఈజీగా చేరుకోవచ్చు అని అయితే తెలియజేస్తున్నారు. ఇప్పుడే ఈ పోస్టులను ఎవరైనా అప్లై చేసుకోకపోతే వెంటనే దీని డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. అండ్ దీనికి కావాల్సిన డ్రైవింగ్ లైసెన్స్ లాంటి సర్టిఫికేట్స్ అయితే మీరు ఏర్పాటు చేసుకుని త్వరలో ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. ఇంకా మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ కొట్టి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching our channel.